మునిసిపల్ సమావేశానికి జరిపి అజెండాలో తీర్మానాలని ఆమోదించినట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. మామూలుగా కౌన్సిల్ సమావేశం 9వ తారీఖున ఉండింది. 9వ తారీఖు సమావేశము జరగలే. జరగపోయిన తర్వాత వాళ్ళు రాత్రి అక్కడనే కూర్చొని సమావేశం పెట్టాలని నిన్న మన మున్సిపల్ కమిషనర్ గారు రండి, మీరు వస్తే ఒక 10 నిమిషాల్లో మేము కూర్చుంటే మేము ఏదో చెప్పి వెళ్ళిపోతామని వాళ్ళందరూ బ్రతిమలాడి పిలుచుకొని సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది. సమావేశానికి శాంటిటీ ఉండదు, చట్టబద్ధత ఉండదు. ఎందుకంటే మేము మా కౌన్సిలర్లు దాదాపు 16 మంది కౌన్సిలర్లు, మేము వాళ్ళందరూ ఆ సమావేశానికి హాజరు కావాలి. 9వ తేదీ సమావేశానికి మేమందరం హాజరైనాం. హాజరైన సందర్భంగా వాళ్ళందరూ సమావేశం జరపకుండా కమిషనర్ క్షమాపణ చెప్పాలా అనే దాని మీద చాలాసేపు ఒక అర్ధ గంట సేపు వాళ్ళందరూ మాట్లాడింది. దాని మీద మేము చాలాసేపు వాళ్ళు చెప్తా ఉన్నాం, వాళ్ళు ఏదైనా ఉన్నతాధికారులకు మీరు ఫిర్యాదు చేసుకోండి, లేదా కమిషనర్ మీద ఏదైనా కూడా మీరు ఎవరు ఏం చేసుకున్నా ఆయన పై అధికారులు ఉన్నాడు, ఆర్డీ ఉన్నాడు, డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నాడు, ఆయనకు ఫిర్యాదు చేసుకోమని చెప్పినా వాళ్ళు వినకుండా గొడవ చేస్తా వచ్చి పోడియం దగ్గర కూర్చోవడం జరిగింది. మేము కూడా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మేము బయటికి వెళ్ళిపోయినాం. కమిషనర్ గారు కూడా మాతో పాటు వచ్చినారు. ఎందుకంటే సమావేశం జరగలేదు కాబట్టి ఆయన బయటికి రావడం జరిగింది. కాబట్టి మళ్ళీ వాళ్ళందరూ రాత్రి అక్కడే ఉండి అక్కడనే భోజనాలు తెప్పించుకొని నిన్న పొద్దున్న నుంచి అక్కడనే ఉండి కమిషనర్ గారు బ్రతిమిలాడుకునే తర్వాత నిన్న మున్సిపల్ మీటింగ్కు చైర్మన్ పర్సన్ గారు ఉన్నారు కాబట్టి ఆ మున్సిపల్ చైర్మన్ పర్సన్ గారు ఒకసారి ఒక కమిషనర్ రమ్మంటే పోవడం జరిగింది తప్పక నిన్న జరిగిన మున్సిపల్ సమావేశానికి ఏమాత్రం కూడా చట్టబద్ధత లేదు, దానికి ఎలాంటి శాంటిటీ లేదు. కాబట్టి ఈ మున్సిపల్ నిన్న జరిగిన సమావేశము పూర్తిగా వాళ్ళ తృప్తి కోసం జరిగిన సమావేశం కానీ ప్రజల కోసం జరిగిన సమావేశం కాదు. వాళ్ళు ఏదో మేము ఎగ్జిబిషన్కి నిన్న శాంక్షన్ చేసినామని ఎగ్జిబిషన్కు మన రాత్రి పేపర్కి ఇచ్చాడు కమిషనర్ గారు. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చింది ఎగ్జిబిషన్ మీరు కండక్ట్ చేసుకోండి అని చెప్పి. వాళ్ళు చేయాలని అంటే ఒక 10 రోజుల ముందరగానే చేసిండేవాళ్ళు. వాళ్ళు చేయకూడదనే దురుద్దేశంతో ఉండి మొన్నేదో మళ్ళీ చెడ్డ పేరు వస్తాడని కౌన్సిల్ సమావేశానికి తీసుకొని వచ్చినారు. కానీ మేము వాళ్ళు ఎప్పుడైతే చేయమని చెప్పినారో మనం డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు గవర్నమెంట్తో మాట్లాడి పర్మిషన్ తెప్పించినాము. పర్మిషన్ కూడా దాని ప్రకారము 12వ తారీఖున దాని నిషేధం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదో వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కొన్ని పద్ధతులు, ఇప్పుడు ఎమ్మెల్యేగా లేనప్పుడు కొన్ని పద్ధతులు వేలంలో చూపించడం జరుగుతుందని నేను విన్నా. అనేది ఎంతవరకు కరెక్టో నిజమో కాదా కానీ ఏదో ప్రభుత్వానికి డబ్బులు వచ్చే దాంట్లో ఎక్కడ మేము కాంప్రమైజ్ కాము. ప్రతి రూపాయి ప్రభుత్వానికి డబ్బు రావాల్సిందే. పోయిన వాళ్ళు ఎవరన్నా కూడా గత ప్రభుత్వంలో కానీ మళ్ళా ప్రభుత్వంలో కానీ డబ్బు రాకుండా ఎవరన్నా ఉంటే మీరు చట్టబద్ధంగా ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం వాళ్ళు మీరు చట్టబద్ధమైన పరిస్థితిలో వసూలు చేసుకోండి. ఎవరు దీంట్లో నాకైతే మన తన అనేది ప్రొద్దుటూరులో జరిగే ఏ ఒక్క పని విషయంలో మన తన అనేది ప్రాధాన్యత ఉండదు. అందరూ చట్టబద్ధతగా పని చేయాలా, నిజాయితీగా పనిచేయాలా, ప్రతి ఒక్కరూ బాగా ఉండాలని కోరుకునేవాడిని. దాంట్లో ఏదో మళ్ళీ 35 రూపాయలు టికెట్ పెట్టాలా, ఇంత టికెట్ పెట్టాలంటే ఎవరైనా కొంతమంది ఆచరించి చెప్తా ఉంటే వింటాం. వాళ్ళు ఆచరించకుండా చెప్తా అంటే వినేది ఏమీ లేదు. అయితే నేను ఇప్పుడు దీన్ని వ్యతిరేకిస్తానని కూడా కాదు, కానీ వాళ్ళ మన ఎగ్జిబిషన్ పెట్టేటప్పుడు ఏమేమి రూల్స్ పెడతారో చూసి తర్వాత మాట్లాడదాం. కాబట్టి నిన్న జరిగిన మునిసిపల్ సమావేశానికి చట్టబద్ధత లేదు, అది ఆమోదయోగ్యం కాదు.